కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కూటమిపై పెట్టిన శ్రద్ధ పార్టీపై పెట్టలేదు అని స్పష్టంగా తెలుస్తోంది అంటున్నారు. ysrcp అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సడన్ గా డిసెంబర్ ఉద్యమాలను ఎందుకు తెరపైకి తెచ్చారు? జగన్ చేసే ఉద్యమాల వెనుక ఆంతర్యం ఏంటి? కూటమిపై పెట్టిన శ్రద్ధ జగన్ పార్టీపై ఎందుకు పెట్టడం లేదు? ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న వీడియో ఒకటి ప్లే చేస్తా, ఒకసారి చూడండి.
నేను కూడా సంక్రాంతి అయిపోయిన తర్వాత జనవరి చివరిలోనో జనవరి మూడో వారం నుంచో నా ప్రోగ్రాములు కూడా జిల్లాల్లో స్టార్ట్ అవుతాయి.
చూశారు కదా, అంటే సంక్రాంతి తర్వాత ప్రజల్లోకి వెళ్తానన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి సడన్గా డిసెంబర్లో ఉద్యమాలు చేద్దాము అనే మాట అందరికీ చెప్పారు.
డిసెంబర్ పదకొండో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కలెక్టర్ల అన్ని జిల్లాల్లోనూ రైతుల తరపున రైతులందరితో కలిసి ర్యాలీగా వెళ్ళి కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం డిసెంబర్ పదకొండో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది.
సంక్రాంతి తర్వాత అన్నారు కదా, ముందే ఎందుకు వచ్చారు? దీనిపై మాట్లాడుకుందాం. అంటే ఇప్పుడు ప్రస్తుతం ysrcp పరిస్థితి ఎట్లా ఉంది అంటే, ఆయన గతంలో అంటే సీఎంగా ఉన్నప్పుడు ఎవరినీ కలవలేదు, ఎవరినీ పట్టించుకోలేదు, సరిగ్గా చూసింది లేదు. కనీసం జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండి కూడా జగన్మోహన్ రెడ్డిని కనీసం చూసిన వాళ్ళు లేరు అనే విషయం అయితే అందరికీ తెలిసిందే. కానీ దీని మీద చిన్నబుచ్చుకున్న కొంతమంది నాయకులైతే ఈసారి సీరియస్గా తీసుకున్నారు. ఎలా? మాకు గుర్తింపు లేదు పార్టీలో, మేము ఎందుకు ఉండాలి అన్న ఉద్దేశంతో వలసబాట పట్టారు. వాళ్ళని ఆపడం ఎలా? అప్పటికి జగన్మోహన్ రెడ్డి బుజ్జగింపు చర్యలు చేపడుతూనే ఉన్నారు. అయినా కూడా వినకుండా చాలామంది పక్క పార్టీల్లోకి వెళ్ళిపోవడం, లేకపోతే పార్టీ నుంచి బయటకు రావడం అలా చేస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏం చెప్తున్నారు? సంక్రాంతి తర్వాత జనంలోకి వెళ్దాం అంటున్నారు. మరి సంక్రాంతి తర్వాత అంటే ఇంకా మనం డిసెంబర్లో ఉన్నాం. సంక్రాంతి వరకు వెళ్ళాలి అంటే ఒక్క నెల ఉంది. మరి ఈ నెలలో ఎంతమంది ఉంటారు, ఎంతమంది వెళ్తారు అనేది ఎవ్వరికీ తెలియదు. ఏదో సినిమాలో డైలాగ్ సింహం సింగిల్గా వస్తుంది అన్నట్టుగా, మరి అందరూ వెళ్ళిపోతే సంక్రాంతికి జనంలోకి జగన్ ఎలా వెళ్తారు? ఒక్కళ్ళే వెళ్తారా? ఎంతమంది ఉంటారు ఆయనతో పాటు అనేది ఒకసారి మనం ఆలోచిస్తే, ఆయనకి అత్యంత సన్నిహితుడైన బాలినేని శ్రీనివాసరెడ్డి విషయం తీసుకుందాం. ఆయన కుడిభుజంగా ఉండేవాళ్ళు. అటువంటి వ్యక్తి పార్టీ నుంచి బయటకు వచ్చి ఏ పార్టీ వల్ల అయితే తాను విజయం సాధించలేదో జనసేన పార్టీ, ఆ పార్టీలో బాలినేని శ్రీనివాసరెడ్డి జాయిన్ అయ్యారు. పోనీ ఆ ఒక్క ఆయనతో ఆగిందా అంటే, మొన్న రాజ్యసభ సభ్యులు, నిన్న ఎమ్మెల్సీలు, మరి రేపు ఎవరు మిగిలారు? ఎమ్మెల్యేలు, అంతేగా. అంటే ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎలా? సంక్రాంతి తర్వాత నేను జనంలోకి వెళ్ళేలోపు సంక్రాంతి ముందు ఏదైనా చెయ్యాలి. ఏం చెయ్యాలి? ముందు క్యాడర్లో ఉన్న వాళ్ళందరినీ బుజ్జగించాలి. ఎలా బుజ్జగించాలి? ముందు ప్రజల్ని ఏ విధంగా అట్రాక్ట్ చేయాలి, నాయకులకు ఏ విధంగా నచ్చ చెప్పాలి అన్న ఉద్దేశంతో ఈ ఉద్యమాలు చేస్తున్నారా అంటే అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకు అంటే జనంలో జగన్మోహన్ రెడ్డి లేరు అని అనుకోకుండా, అంటే సీఎంగా ఉన్నప్పుడు పరదాల చాటున తిరిగిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఉద్యమాలు, జనంలోకి జగన్, ఇట్లా ఈ విధమైన క్యాప్షన్స్తో జనంలోకి రావడానికి ట్రై చేస్తున్నారు. అప్పుడు పరదాల మాటున ఎందుకు, ఇప్పుడు జనంలోకి ఎందుకు, ఒకసారి ఆలోచించండి అని చాలామంది రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. అయితే అప్పుడు ఆదరించిన జనం మళ్ళీ ఇప్పుడు ఆదరిస్తారా అంటే మనం ఏం చెప్పలేం. ఎందుకు అంటే జనం చాలా తెలివిగా ఆలోచిస్తారు అనేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో స్పష్టంగా తెలిసింది. ఉచితాలకు ఆశపడి ఎవ్వరూ ఓటేయలేదు, తేడా చూసుకున్నారు, మంచి చెడు గమనించుకొని ఓటు వేసి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎలాగైనా సరే నెక్స్ట్ ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తాను ఉండాలి, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా ఆయన ఒక అడుగు ముందుకైపోతున్నారు. ఏంటి అంటే సంక్రాంతి తర్వాత మళ్ళీ జనంలోకి, ఎప్పుడో ఒక సంవత్సరంలో ఉన్నాయిలే ఎలక్షన్స్ అని అనుకోకుండా ముందుగానే జనంలోకి వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఉన్నారు. అయితే నాయకులు ఎవ్వరూ సహకరించట్లేదని స్పష్టంగా తెలుస్తోంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి ఎంతో సన్నిహితులైన, అంటే అధికారంలో ఉన్నప్పుడు మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా మంచి మంచి పదవులు అనుభవించిన వారు, ముఖ్యంగా ఉదాహరణకు తీసుకుంటే మేకతోటి సుచరిత, ధర్మాన ప్రసాదరావు, తమ్మినేని సీతారాం, గ్రంథి శ్రీను, వీళ్ళందరూ కూడా పార్టీని వీడబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతోంది. మరి ఇటువంటి టైంలో వాళ్ళు గనక పార్టీని వీడితే సంక్రాంతికి ఏమవుతుంది? సంక్రాంతి పండుగ అనగానే చాలామంది ఊళ్ళు ఖాళీ చేసేసి సొంత ఊర్లకి వెళ్ళిపోతూ ఉంటారు. అట్లాగా సంక్రాంతికి ఈయన గనక సంక్రాంతి తర్వాత పార్టీ కూడా ఖాళీ అవుతుందా, ఊళ్ళు ఖాళీ అయినట్టు పండుగ సందర్భంగా అంటే అవుననే చెప్తున్నారు చాలామంది రాజకీయ విశ్లేషకులు. ఎందుకు అంటే ఆనాడు ఏ నాయకుడిని పట్టించుకుంది లేదు. ముఖ్యంగా కింది స్థాయి వాళ్ళు ఆయన్ని చూడాలన్నా మాట్లాడాలన్నా కూడా వీలుండేది కాదు. ముఖ్యంగా ఎమ్మెల్యేలు వాళ్ళకే వీలుండేది కాదు. మరి అలాంటి టైంలో ఆయన ఎవరిని దగ్గరికి రానివ్వల. మరి ఇప్పుడు పిలిపించుకొని మరి సమీక్షలు, చర్చలు నిర్వహిస్తున్నారు.
అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒకలా, అధికారం లేనప్పుడు ఒకలా, ఇది ఎక్కడ న్యాయం అన్నట్టుగా క్వశ్చన్స్ అయితే రైజ్ చేస్తున్నారు చాలామంది. అంటే అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ పార్టీకే కాదు, ఆయన ప్రభుత్వంలో కూడా హీరోగా ఉన్న ఆయన ఇప్పుడు జీరో అయ్యారా అంటే అవుననే చెప్తున్నారు కొంతమంది. ఎందుకు అంటే అప్పుడు జనంలోకి తిరగని వ్యక్తి ఇప్పుడు ఎలా జనంలోకి వస్తారు, ఏ విధంగా ఏ మొహం పెట్టుకొని వస్తారు, జనం అయితే నిలదీయడానికి సిద్ధంగా ఉన్నారు అనే మాటలు అయితే వినిపిస్తున్నాయి. అయితే దీన్ని కూటమి వాళ్ళు ఏ విధంగా తీసుకున్నారు అంటే వాళ్ళ తలుపులు తెరిచి ఉంచారు. ఎలా? వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరొచ్చినా జాయిన్ చేసుకోవడానికి. ఇక్కడ చంద్రబాబు రాజకీయ చాణక్యతను ఇక్కడ మనం గమనించవచ్చు, pawan kalyan తెలివితేటలు ఇక్కడ మనం గమనించవచ్చు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి కూటమిపై పెట్టిన శ్రద్ధ పార్టీపై పెట్టలేదు అని స్పష్టంగా తెలుస్తోంది అంటున్నారు. ఎందుకు అంటే పార్టీకి ఇంపార్టెన్స్ ఇవ్వలా, పార్టీలో నాయకులకి ఇంపార్టెన్స్ ఇవ్వలా, ఎంతసేపు కేసుల మీద వ్యక్తిగత ఆస్తుల మీద మాత్రమే ప్రెస్ మీట్లు పెట్టారు, అంతేకాని ప్రజా సమస్యల మీద ఏనాడు ప్రెస్ మీట్ పెట్టలేదు. గతంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఏ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టలేదు, జనంలోకి వచ్చి మాట్లాడలేదు, జనంతో తిరగలేదు, మమేకం కాలేదు. మరి ఇప్పుడు ఎందుకు అనేది క్వశ్చన్ అయితే రైజ్ చేస్తున్నారు. సో అందుకే చాలామంది పార్టీని వీడాలి, వీడిపోవాలి అనే ఉద్దేశంతో ఉన్నారు. సంక్రాంతి దాకా టైం ఎందుకు, ఈలోపే మేము వీడిపోతామని కొంతమంది ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి సంక్రాంతి తర్వాత అని ఆయన చెప్తున్నారు. మరి ఈలోపు ఏదైనా జరగచ్చు. అందుకే ప్రజల్ని చైతన్యవంతులను చేయాలి, కార్యకర్తలను పార్టీ నాయకులను బిజీ చేయాలి. ఆ ఉద్దేశంతో ఈ ఉద్యమాలు అనే అంశాన్ని తెరపైకి తెచ్చారు అని కొంతమంది వాదన. ఏ విధంగా డిసెంబర్ పదమూడు,
రైతుల తరపున రైతులందరితో కలిసి ర్యాలీగా వెళ్ళి కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది.
డిసెంబర్ ఇరవై ఏడు,
పెంచిన కరెంటు ఛార్జీలు ఉపసంహరించుకునేట్టుగా ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమానికి డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున చేయబోతా ఉన్నాం.
జనవరి మూడు.
ఫీజు రీయింబర్స్మెంట్ విషయంగా పిల్లలతో కలిసి కలెక్టర్ల కార్యాలయాలకు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి డిమాండ్ చేసే కార్యక్రమం జనవరి మూడో తారీఖున చేస్తుంది.
అయితే ఈ మూడు సమస్యల మీద వాళ్ళైతే గళం విప్పుతాం, ఉద్యమాలు చేస్తాం అంటున్నారు. చెయ్యండి, అన్నిటికీ సమాధానం చెప్పడానికి మేమైతే రెడీగా ఉన్నామని చెప్పి కూటమి ప్రభుత్వం వాళ్ళు చెప్తున్నారు. అయితే జగన్ చేసేది పార్టీ కోసమా, జనం కోసమా? మీరు మీ కామెంట్ల రూపంలో తెలియజేయండి.